శివుడు బోలాశంకరుడు, కోరిన వరాలనిచ్చే ఆదిదేవుడు అంటారు. అందుకే మహాశివుణ్ణి ఆరాధిస్తే సకల పాపాలు తొలగిపోతాయంటారు. మహాశివరాత్రి పర్వదినాన భక్తులు శివాలయాలకు పోటెత్తారు. ఇంతకీ శివరాత్రి విశిష్టత ఏంటి? శివలింగానికి అభిషేకం ఎందుకు చేస్తారు? మహాశివునికి ప్రీతికరమైనవి ఏంటి? ప్రముఖ ఆధ్యాత్మికవేత్త బంగారయ్య శర్మ 10TVలో ఉన్నారు. మనతో మాట్లాడడానికి ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
శివరాత్రి శుభాకాంక్షలు ముందుగా.
మీకు 10TV ప్రేక్షకులందరికీ శివరాత్రి శుభాకాంక్షలు.
శర్మ గారు, అంటే ఇలాంటి ఒక పండుగ రోజు మన శివుడి గురించి తలుచుకుంటూ చాలా విషయాలు మాట్లాడబోతున్నాం, తెలియచేయబోతున్నాం కూడా. మహాశివరాత్రి విశిష్టత గురించి మీ మాటలో ఒకసారి చెప్పండి.
అంబోధర శ్యామల కుంతలాయై అతి ప్రవాసామ్రజటాధరాయ గిరీశ్వరాయై నిఖిలేశ్వరాయ నమ శివాయై చ నమ శివాయ. పరమేశ్వరుణ్ణి తలుచుకుంటే చాలమ్మా, ఒళ్ళు గగురు పొడుస్తుంది, ఒక్కసారి రోమాంచితమైపోతుంది. ఆ శివయ్య ఎంత తలుచుకున్నా కూడా ఇంకా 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 భక్తవ శంకరుడు, భోళాశంకరుడు అలా కంటి ముందు దర్శనమిస్తూ ఉంటాడు. ఈ శివరాత్రి అనేటటువంటిది సాధారణంగా శివశబ్దానికి ఎక్కడా వేదములో మహా అనే శబ్దం వాడబడలేదు. మహావిష్ణువు, మహాలక్ష్మి, మహాకాళి, మహాదుర్గా ఇట్లా ఉంది కానీ మహాశివుడు అని వేదం చెప్పలేదు. కానీ ఈ రాత్రికి మహాశివరాత్రి అని పేరు. ఏమిటి మహాశివరాత్రి యొక్క ప్రత్యేకత? ఒక సందర్భంలో స్వామివారు అలా ఆనందంగా కూర్చొనున్నప్పుడు పార్వతి అమ్మవారు ఆయన్ని ఆట పట్టిద్దాము అని మెల్లిగా రెండు కళ్ళు ఇలా మూసింది. ఒక్క క్షణకాలం మూస్తే లోకాలన్నీ కూడా తల్లడిల్లిపోయినాయి. అప్పుడు ఆయనకి కోపం వచ్చి రెండు మాటలు గట్టిగా అనేటప్పటికీ ఆ తల్లి చాలా బాధపడి వెళ్ళి మళ్ళీ తపస్సు చేసింది. ఆ తపస్సుకు అనుగ్రహించినటువంటి స్వామి, నువ్వు కళ్ళు మూసినప్పుడు అంధకారం ఏదైతే ఉందో ఈ అంధకారము ఎవరైనా జీవితంలో నుంచి పోగొట్టుకోవాలి అంటే నువ్వెలా ఈ అంధకార సమయంలో పూజ చేశావో అలా రాత్రిపూట ఎవరు ఈ పరమేశ్వరుణ్ణి అర్చిస్తారో వాళ్ళందరూ కూడా అంధకారం నుంచి దూరం అవుతారు అనే విషయాన్ని ఆయన తెలియపరచడం జరిగింది. అందుకనే శివరాత్రికి ఇంత ప్రత్యేకత. ఇంకొక గొప్ప విషయం, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు ముగ్గురు కూడా ఒక దగ్గర సంఘటితమైన మహత్తరమైన కథ ఇది. బ్రహ్మ విష్ణువు నువ్వు గొప్ప నేను గొప్ప అని ఒకళ్ళకొకళ్ళు గొప్పలు చెప్పుకుంటూ ఉన్నారు.
సరే, ఈ భూమి లోపలికి వెళ్ళి ఇప్పుడు ఒక శివలింగం ఆవిర్భావం అయింది కదా, దీని యొక్క మూలం ఎక్కడుందో నేను చూస్తాను అని విష్ణుమూర్తి, దీని యొక్క అంతం ఎక్కడ ఉందో నేను చూస్తాను అని బ్రహ్మదేవుడు, ఇద్దరూ పైకి కిందకి వెళ్ళారు. అది ఎట్లాంటిదయ్యా? ఆ పాతాళ నభాంతర స్థలము, ఆ పాతాళము నుంచి నభము ఆకాశంలో చివరి దాకా నిండిపోయి మొత్తము భువన బ్రహ్మాండం ఆవిస్ఫురన్, బ్రహ్మాండమంతా నిండి ఉన్నటువంటి ఆ శివలింగాన్ని మనం చూడాలి అని ప్రయత్నం చేసి విష్ణుమూర్తి వల్ల కాక శ్వేతవరాహ రూపంలో వెళ్ళి వెతికి మళ్ళీ పైకి వచ్చారు. కానీ బ్రహ్మదేవుడు పైకి వెళ్ళి నేను చూడలేదు అంటే నేను ఎక్కడ తగ్గిపోతాను అని ఆయన ఒక ఆవుని ఒక మొగలి పువ్వుని ఆయనకి సాక్ష్యంగా తెచ్చుకొని అబద్ధం చెప్తారు. ఆ అబద్ధం చెప్పినందుకు గానే బ్రహ్మదేవుడికి పూజలు భూమి మీద లేవు. సత్యము చెప్పాడు కాబట్టి ఈయన సత్యనారాయణుడై ఏ సత్కార్యక్రమం జరిగినా సత్యనారాయణుడిగా ఆయన పూజింపబడతాడు. కాబట్టి అలా బ్రహ్మాండమంతా ఉద్భవించిన శివలింగము ఈ మాఘ మాసములో కృష్ణపక్షములో రాత్రి 12ంటికి కలిగినటువంటి చతుర్దశి నాడు ఉద్భవించి లింగ పూజలని స్వామి అందుకున్నాడు కాబట్టి దీన్ని మహాశివరాత్రి అని ఒకటి చెప్తారు. ఇంకో సందర్భంలో మొత్తము అంతా కూడా చీకటిమయంగా మారిపోయింది బ్రహ్మాండమంతా. జీవులందరూ కూడా మైనం మీద బంగారంలాగా అలా సృష్టిలో ఉన్నారు తప్ప వాళ్ళ వల్ల ప్రయోజనం లేకుండా పోయింది. అప్పుడు పార్వతీ అమ్మవారు పరమేశ్వరుడిని గురించి అనుష్ఠానం చేస్తే ఆయన మళ్ళీ ధాత యథాపూర్వమకల్పయన్, బ్రహ్మదేవుడు యథాపూర్వంగా సృష్టి చేయడానికి అవసరమైనటువంటి సామాగ్రినంతా ఇచ్చాడు అని చెప్తారు. అందుకనే ఈ మహాశివరాత్రిని ఇంత విశేషంగా మనం చెప్పుకుంటాం. ఎవరు ఈ శివరాత్రి నాడు 4 జాములుగా లెక్క వేసుకొని ఆ పరమేశ్వరుణ్ణి అర్చిస్తారో వాళ్ళ జీవితములో అంధకారం లేకుండా పరమేశ్వర అనుగ్రహం జరుగుతుంది అని చెప్తారమ్మా. ఇది దీంట్లో ఉన్నటువంటి విశేషము, గొప్పతనం.
శర్మ గారు, అంటే ఈరోజు అందరూ కూడా శివుని ఆలయాలకు వెళ్ళి లేదా ఇంట్లో కావచ్చు భక్తితో కొలుస్తారు, ఉపవాసాలు ఉంటారు, అలాగే జాగరణ చేస్తారు, అలా అభిషేకాలు కూడా చేయటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరికి తెలిసిన విషయాలు.
అవునమ్మా,
తెలియని విషయాలు ఏంటి? ఇంకా ఏ విధంగా కొలవచ్చు, ఏమేం చేయాలంటారు?
పరమేశ్వరుడికి షట్కాల పూజ అని ఉంటుంది.
6 కాలాల్లో పూజ చేయటము అనేది. అసలు ఇవాల్టి రోజున ఏ జ్యోతిర్లింగాన్ని కానీ, ఏ మహత్తరమైన పంచారామ క్షేత్రాల్లో ఉన్నటువంటి శివలింగాన్ని కానీ దర్శిస్తే చాలా విశేషం. లేకపోతే చిన్న మట్టితోటైనా సరే, మనకి భూమిలో దొరికే మట్టితోటైనా మనమే ఒక లింగ రూపాన్ని ఇచ్చి అభిషేకం చేసినా చాలా విశేషం. భక్తవ శంకరుడు, భోలాశంకరుడు ఈ షట్కాల పూజ 6 సార్లు చేయడం జరుగుతుంది. నైవేద్యం కూడా విశేషంగా పెట్టడం. కానీ ఈ శివరాత్రికి 4 సార్లు పూజ చేస్తే చాలా విశేషము అన్నారు. ఏమిటా 4 సార్లు అంటే, మొట్టమొదటి జాములో మొత్తము ఋగ్వేద మంత్రాలను తీసుకొని బ్రహ్మాండంగా పాలు తీసుకొని వచ్చి ఆ పాలతో పాటు పద్మాలని తీసుకొని ఆ పద్మముతో పాటు బ్రహ్మాండంగా స్వామికి అన్నం పరవాండము వండి ఆ అన్నం పరవాండముతో నైవేద్యము పెట్టి చక్కగా పూజ గనక చేసినట్లయితే పాల అభిషేకము, పద్మాలు మొదటి జాము. ఇక రెండో జాము వచ్చేటప్పటికి రెండో జాములో చేయాల్సినటువంటి పూజలో యజుర్వేద మంత్రాలన్నీ కూడా తీసుకొని ఆ యజుర్వేద మంత్రాలతో పాటుగా నీలోత్పలాల్ని తీసుకొచ్చి నీలోత్పలాలతోటి పూజ చేసి దానితో పాటుగా చాలా విశేషంగా స్వామివారికి అన్నీ కూడా యజుర్మంత్రాలని అక్కడ అనుసంధానం చేస్తూ ఆ స్వామివారికి పాయసము వండి పెట్టి నైవేద్యం పెడితే వెంటనే తృప్తి చెందుతాడు ఆ స్వామి. ఇక మూడో జాములోకి వచ్చేటప్పటికి ఆ స్వామివారికి అద్భుతంగా నెయ్యి తేనె తీసుకొని ఆ తేనెతోటి స్వామివారిని అభిషేకించి సామవేద మంత్రాలన్నిటినీ కూడా అక్కడ తీసుకొని, ఇందాక పెరుగుతోటి చేశాం, ఈ మూడో జాములో వచ్చేటప్పటికి తేనెతోటి చేసి తులసీ దళాలని తీసుకొని వచ్చి స్వామివారికి అర్చించి అక్కడ పెట్టి సామగానముతో పూజ చేస్తే స్వామి చాలా సంతృప్తి చెందుతాడు. ఎందుకు అంటే అన్ని వేదాలకి మూలం ఈ స్వామి. ఇక నాలుగో జాములో నెయ్యిని తీసుకొచ్చి ఈ నేతితో పాటుగా పైన నూగుల అన్నముతోటి వండితే ఇక్కడ ఉత్త అన్నాన్ని తీసుకొని వచ్చి ఆ అన్నము మాత్రమే నైవేద్యం పెట్టాలి. ఆ అన్నము నైవేద్యం పెడుతూ అథర్వవేద మంత్రాలన్నింటినీ తీసుకొని నీలోత్పలాల్ని గనక తీసుకొని మారేడు దళాలని తీసుకొచ్చి స్వామివారికి అర్చన చేస్తే దీన్ని 4 జాముల్లో స్వామివారికి చేసేటటువంటి పూజ అని చెప్తారు. అఖిల కాలంబు శంభునర్చించు ఫలము సకృదీక్షణం బునగలుగగలదు.
జీవితమంతా శివ పూజ చేస్తే ఎంత పుణ్యం వస్తుందో, ఇవాళ ఒక్కసారి స్వామి యొక్క ఆ లింగాకారాన్ని దర్శిస్తే అంత వైభవమైనటువంటి అనుగ్రహం కలుగుతుంది అని మనకి పెద్దలు చెప్తారు. భవ సహస్రంబుల సంపాదితంబగు పుణ్యంబు ఒక్క ప్రదక్షిణ కుపమగాదు. మనము ఎన్నో జన్మల్లో ఎంతో పుణ్యం చేసుకున్నాం, కానీ ఇవాల్టి రోజున పరమేశ్వరుడికి చేసేటటువంటి ఒక్క ప్రదక్షిణము కొన్ని వేల జన్మల యొక్క పుణ్యాల కంటే కూడా అధికమైనటువంటి పుణ్యాన్ని ఇస్తుంది అని చెప్తారు. అందుకని ఇవాళ శివ ప్రదక్షిణము అనేటటువంటి చెయ్యాలి. పరమేశ్వరుణ్ణి అనేకమైనటువంటి పత్రాలతో, పుష్పాలతో, బిల్వపత్రాలతో, అదేవిధంగా రకరకాలైనటువంటి పుష్పాలతో స్వామివారిని అర్చిస్తే, ఆ స్వామివారికి జలముతో అభిషేకము చేస్తే ఇవాళ స్వామి ఇలా పిలవంగానే పలుకుతాడు. అందుకనే మహాశివరాత్రి జన్మకో శివరాత్రి. ఒక్క శివరాత్రి అయినా జీవితంలో ఉదయము నుంచి ఏమీ తినకుండా, మళ్ళీ ఇది అందరికీ వర్తించదండి, బాల వృద్ధ ఆతురులు, రోగంతో ఉన్నవారు, పసిపిల్లలు, వృద్ధులు, వాళ్ళు ఉండలేకపోతే మాత్రం వాళ్ళు ఏదైనా కాస్త పాలో, లేక ఇంకా ఉండలేకపోతే ఫలాలో, ఇంకా లేకపోతే అంత పలహారమో చేస్తే ఖచ్చితంగా చాలా మంచిది. ఆ విధంగా జీవితంలో ఒక్కసారైనా ఉదయము నుంచి మొత్తము మరుసటి రోజు ఉదయము దాకా భోజనం చేయకుండా, నిద్ర లేకుండా జాగరణ, ఈ రెండూ చేస్తూ ఒక్క శివరాత్రి శివ కథలతో, శివగాథలతో, శివనామముతో ఎవరు గడుపుతారో వాళ్ళందరూ అదృష్టవంతులు. అందుకే శివ శివ శివయన రాధ శివనామము చేద, శివ శివ శివయన రాధ భవభయ బాధలు బాపుకొనరాద, శివ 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 అంటూ ఇవాళ గనక ఎవరు గడుపుతారో వాళ్ళకి అసలు చెప్పలేనటువంటి ఫలము. 1000 శిరస్సులతోటున్న ఆదిశేషుడు కూడా ఇవాళ శివనామము చెప్తే వచ్చేటటువంటి ఫలాన్ని వర్ణించలేడు. అంత వైభవమైనటువంటి ఈ మహాశివరాత్రి ఇవాల్టి రోజున శివుడి గురించి, శివుడి గాథల గురించి, శివుడి మహత్తు గురించి, ఆ శివయ్య యొక్క అభిషేకాల గురించి, శివయ్య దర్శనం గురించి ఎవరు పరితపిస్తారో వాళ్ళందరూ ధన్యులవుతారు.